తరగతి 4, సబ్జెక్ట్ గణితం, పాఠం ఈ కొలతలు. పరిచయం. పిల్లలు, ఈరోజు మనం కొలత అంటే ఏంటో అర్థం చేసుకుందాము. మన దైనందిన జీవితంలో మనం వివిధ వస్తువులను కొలుస్తాము. ఉదాహరణకు, మీరు దుకాణం నుండి వివిధ వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆ వస్తువులను ఇవ్వడానికి దుకాణదారుడు వివిధ పరికరాలను ఉపయోగిస్తారు. ఈరోజు ఈ పాఠంలో మనం వివిధ కొలతల ప్రమాణాలను అధ్యయనం చేయబోతున్నాం. పొడవు. ఈ ప్రమాణాలలో మొదటి ప్రమాణం పొడవు. ఇప్పుడు చెప్పండి, మనం పొడవును ఎలా కొలవాలి?
మేడం, మన దగ్గర స్కేల్ ఉంది. ఆ స్కేల్ సహాయంతో కొలుద్దాం.
కరెక్ట్. మన దగ్గర ఒక స్కేల్ ఉంది. దీని సహాయంతో మనం పొడవును కొలవచ్చు. ఇప్పుడు మనం మన తరగతి గదిలో టేబుళ్ల పొడవును కొలుద్దామా? చూడండి, నేను ఈ టేబుల్ పొడవును నా చేతితో కొలుస్తాను. నా చేతి బొటనవేలు నుండి చిటికెన వేలు వరకు 12 సార్లు కొలిస్తే ఆ టేబుల్ పొడవు వస్తుంది. నా చేతి 12 జానల మొత్తం టేబుల్ పొడవుకు సమానం. అయితే సూరజ్, ఇప్పుడు నువ్వు కొలిచి చూడు. చూడండి, సూరజ్ తన చేతితో మొత్తం 18 సార్లు కొలవాలి. కాబట్టి ఇప్పుడు మీరు టేబుల్ పొడవు ఎంతో ఖచ్చితంగా చెప్పగలరా? చెప్పలేరు. కాబట్టి ఇప్పుడు నేను ఈ టేబుల్ యొక్క పొడవును మీటర్ టేప్ సహాయంతో కొలిచాను. మరియు సూరజ్ కూడా మీటర్ టేపు ఉపయోగించాడు. చూడండి, ఇద్దరం కొలిచిన పొడవు సమానంగా ఉంది. రేఖ యొక్క పొడవు సెంటీమీటర్లు మరియు మిల్లీమీటర్లలో లెక్కించడం. సోనీ, ఇప్పుడు నువ్వు ఈ బ్లాక్ యొక్క పొడవును కొలుస్తావా?
మేడం, నేను కొలిచిన బ్లాక్ పొడవు 5 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉంది, కానీ ఇది 6 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉంది. దాన్ని ఎలా కొలవాలి?
మీ అందరికీ జామెట్రీ బాక్సులో ఒక స్కేల్ ఉంటుంది. ఆ స్కేల్ని సరిగ్గా చూద్దాం. చూడండి పిల్లలు, స్కేల్లో 0 నుండి 15 వరకు సంఖ్యలు ఉన్నాయి. స్కేల్లో మనం మరికొన్ని చిన్న గీతలను కూడా చూడవచ్చు. 1 నుండి 2 అంకెల మధ్య 10 చిన్న గీతలు ఉంటాయి. వాటి ప్రతి భాగం 1 millimeter, అనగా 1 centimeter is equal to 10 millimeter. సెంటీమీటర్ను సంక్షిప్తంగా సెమ్ మీ అని రాస్తాము. మిల్లీమీటర్ను సంక్షిప్తంగా మీ మీ అని రాస్తాము.
మేడం, అయితే ఇప్పుడు నేను ఈ బ్లాక్ పొడవును చెప్పగలను. 5 సెంటీమీటర్లు 3 మిల్లీమీటర్లు.
కరెక్ట్.
చూడండి పిల్లలు, ఈ రేఖ యొక్క పొడవు 5 సెంటీమీటర్లు అంటే దాని పొడవు 5 × 10 = 50 మిల్లీమీటర్లు. స్కేల్ యొక్క మొదటి గుర్తును రేఖ యొక్క ఒక చివరతో పాటు ఉంచినప్పుడు రేఖ యొక్క మరొక చివర స్కేల్ యొక్క ఏ సంఖ్య మీద ఉంటుందో అది ఆ రేఖ యొక్క పొడవు అవుతుంది. ఇప్పుడు 1 centimeter = 10 మిల్లీమీటర్లు అయితే 7 సెంటీమీటర్లు ఎన్ని మిల్లీమీటర్లు అవుతుంది?
మేడం, 7 × 10 = 70 మిల్లీమీటర్లు అవుతుంది.
కరెక్ట్. అయితే 9 సెంటీమీటర్లు ఎన్ని మిల్లీమీటర్లు అవుతాయి?
మేడం, 9 × 10 = 90 మిల్లీమీటర్లు అవుతుంది.
Very good. ఇప్పుడు నేను బోర్డుపై కొన్ని రేఖలను గీస్తాను. మీరు వాటి పొడవును కొలవాలి.
మేడం, ఈ రేఖ పొడవు 8 సెంటీమీటర్లు. మేడం, నా దగ్గర ఈ స్కేల్ ఉంది, కానీ దాని ముందు భాగం విరిగిపోయింది. అయితే నేను ఈ పెన్సిల్ పొడవును కొలవగలనా?
హా, నువ్వు కొలవగలవు. నీ స్కేలుపై గుర్తులు 3 సెంటీమీటర్ల నుండి ఉన్నాయి. కాబట్టి మీరు 3 నుండి లెక్కించడం ప్రారంభించండి. మేడం, ఇది 3 నుండి 9 సెంటీమీటర్ల పొడవు ఉంది. దీని అర్థం మీరు 9 నుండి 3ని తీసివేయాలి. అంటే నీ పెన్సిల్ 6 సెంటీమీటర్లు పొడవు ఉంది.
మేడం, ఇప్పుడు నాకు అర్థమైంది.